జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు మరియు చిత్తూరు జిల్లా అధ్యక్షులు గడదేశి వెంకటరమణ గారు, పలమనేరు నియోజకవర్గ అధ్యక్షులు టెక్కుపల్లి మహేష్ గారు, పలమనేరు నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు ఎం దొరస్వామి గారు, పలమనేరు నియోజకవర్గ యువత అధ్యక్షుడు తలారి రమేష్ గారు ఏకస్తులై ఏకాభిప్రాయంతో పలమనేరు నియోజకవర్గం పెద్ద పంజాని మండలంలో ఉన్నటువంటి పెద్ద వెలగటూరు పంచాయతీ అధ్యక్షునిగా ఆర్ విశ్వనాథ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. పలమనేరు నియోజకవర్గం పెద్ద పంజాని మండలంలోని పెద్ద వెలగటూరు పంచాయతీ అధ్యక్షుడు ఆర్ విశ్వనాథ్ గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పెద్ద వెలగటూరు పంచాయతీ అధ్యక్షుడు ఆర్ విశ్వనాథ్ గారు పెద్ద వెలగటూరులో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరినీ సమీకరిస్తూ వాల్మీకి మేధావులను, పెద్దలను, మహిళలను, రైతులను, కార్మికులను, కర్షకులను, ఉద్యోగస్తులను, విశ్రాంత ఉద్యోగస్తులను, ముఖ్యంగా యువతని అందరినీ సమీకరిస్తూ valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరిని భాగస్వాములు అయ్యే విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నాను. పెద్ద వెలగటూరులో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ పెద్ద వెలగటూరు పంచాయతీ అధ్యక్షుడైనటువంటి ఆర్ విశ్వనాథ్ గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పెద్ద వెలగటూరులో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరినీ కోరుకుంటున్నాను. 69 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ పునరుద్ధరణ జరగాలంటే గ్రామ స్థాయి ఉద్యమాలతోనే సాధ్యమని ఆంధ్రప్రదేశ్లోని వాల్మీకులు ఉన్నటువంటి గ్రామాలలోకి వెళుతూ వాల్మీకులందరినీ సమీకరిస్తూ వాల్మీకి మహర్షి గొప్పతనాన్ని, వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని, ఇప్పుడు ఉన్నటువంటి వాల్మీకులు చేయవలసినటువంటి విధి విధానాల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ గ్రామ కమిటీలు, పంచాయతీ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, జిల్లా కమిటీలను ఎంపిక కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు పలమనేరు నియోజకవర్గం పెద్ద పంజాని మండలంలోని పెద్ద వెలగటూరు పంచాయతీ అధ్యక్షునిగా ఆర్ విశ్వనాథ్ గారిని నియమించడం జరిగింది.
ఈ స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, తమరి అమూల్యమైన సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు అందివ్వాలని, భావితరాల బిడ్డల భవిష్యత్తు కోసం విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాలలో వాల్మీకులందరూ ముందుకు పోయేదానికి రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ సహాయ సహకారాలు అందివ్వాలని కోరుకుంటూ నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. జై వాల్మీకి, జై శ్రీరామ్.